నిజం నీకు తెలియదు, ఈ డబ్బు అంతా ఏమవుద్ది, ఇదంతా ఎవరిది? ఈ తరాల బిడ్డలది, రాబోయే తరాలది.
అవును.
ఇవాళ మీరు ఉచితాలు ఇస్తున్నారు, ఉచితాలు ఇస్తున్నారు. సరే, మా బాబు గారి గురించే మాట్లాడతాను నేను. మా బాబు గారు సూపర్ 6 అని ఇచ్చారు, ఇచ్చారు కదా.
అవును.
మా బాబు గారిని మళ్ళీ చెప్తున్నా, నేను ఆ పార్టీ కాకపోయినా మా బాబు గారు, మా బాబు గారు అని నేను అందుకే మాట్లాడుతున్నాను.
అవును, అంటే పక్షపాతం లేకుండా మాట్లాడుతున్నారని చెప్పడం డన్.
ఆయన్ని సపోర్ట్ చేసి నమ్మాము కాబట్టి చెప్తున్నా. సూపర్ 6 అని ఇచ్చారు. వెంటనే అడిగారు, ఏ లేకపోతున్నాడు, అయిపోయింది, అది ఇది, రేవంత్ రెడ్డి గారు ఏదో చేస్తున్నాడు, రేవంత్ రెడ్డి గారు ఇతనికి తెలియకుండా అని మన వాడు జర్నలిస్ట్ మిత్రుడు ఇతను ఒక భజన చేస్తుంటాడు అక్కడ అక్కడ అటు ఇటు ఇటు, నేను అసలు నెట్రల్ అన్నట్టు చేస్తుంటాడు ఆ కుర్రాడు. అది ఓకే, ఎక్కడ తెచ్చిస్తాడు? వెంటనే సర్దుబాటు జరగాలి కదా.
ప్రణాళిక రూపొందించి
తల్లికి వందనం ఇచ్చాడు, ఇచ్చాడు కదా.
ఇచ్చారు,
ఒకటి కుటుంబంలో 12 మంది ఉంటే 1,60,000 ఎంతమంది వచ్చింది. రేపు పొద్దున ఆగస్టు 15కి ఫ్రీ బస్సు, అలాగే రైతులకు కానీ ఇవన్నీ చేస్తున్నారు, ఆయన చేస్తున్నారు, జరుగుతుంది కదా కదా కదా.
జరుగుతున్నాయి ఇన్ the ప్రాసెస్. అవును
నేనేమంటానంటే బాబు గారు మీరు ఇస్తున్నారు, ఇచ్చేటప్పుడు ఒక చిన్న కండిషన్ అన్నా పెట్టాలి కదా. మీరు ఖచ్చితంగా మీ ఇంట్లో, మీ బజార్లో, మీ వాకిటి ముందు ఒక చెట్టు కంపల్సరీ 5 సంవత్సరాల్లో బతికితేనే కంటిన్యూస్గా నేను మీకు ఆ డబ్బు ఇస్తాను. కాలేజెస్కి మీరు పిల్లలకి ఫీజులు కడుతున్నారు కదా ఇంజనీరింగ్ కాలేజీల్లో, మీరు ఆ కంపెనీలకి చెప్పాలి కదా, అయ్యా ఖచ్చితంగా క్వాలిటీ ఎడ్యుకేషన్ కావాలి నాకు. ఏంటి వీళ్ళు రీసెర్చ్ యూనిట్లు క్రియేట్ చేయాలి, వాడు ఖచ్చితంగా ప్రతి సబ్జెక్టు ఫస్ట్ సంవత్సరమే పాస్ అవ్వాలి, అయితేనే అన్ని సబ్జెక్టులు అయితేనే నేను నెక్స్ట్ ఇయర్ ఇస్తాను నీకు. ఏమైపోతుంది? మీరు ఇచ్చేస్తున్నారు, మీరు మాట ఇచ్చారు కాబట్టి. Where is the result? డ్వాక్రా మహిళలకు ఇచ్చారు, అవి వస్తున్నాయి. వాళ్ళు ఏదో పనిచేసి ఒక గ్రూప్గా దేశంలోనే మొట్టమొదటిసారి తెచ్చినటువంటి మహానుభావుడు ఆయన.
అవును అవును అవును.
నేను అంటున్నాను, ఇచ్చేటప్పుడు ఖచ్చితంగా మీరు వాళ్ళకి కండిషన్స్ అప్లై పెట్టాల్సిందే.
కనీసం ఇలాంటి ఇష్యూస్నైనా మీరు పబ్లిక్ డిబేట్, పబ్లిక్ ఫోరం మీదకి తీసుకొచ్చి ఇప్పుడు ఓకే మన ఇంటర్ ద్వారా తెలుస్తుంది, అది బాగుంది.
తెలుస్తుంది కదా.
కానీ మీరు ఇంకా దీన్ని ఒక ప్రివలెంట్గా
కాలేజెస్ ఇష్టం వచ్చినట్టు తుక్కు తుక్కుగా అసలు నాలెడ్జ్ లేకుండా బయటకు వస్తున్నారు, స్కిల్ లేకుండా బయటకు వస్తున్నారు, స్విగ్గీ జొమాటోల్లో పనిచేసుకుంటున్నారు.
కరెక్ట్.
ఖచ్చితంగా పెట్టాలి.
మీరు 100% అసెంబ్లీలో ప్రాతినిధ్యం వహించాల్సిన మనిషి సార్ మీరు.
నేననేది సార్, నేననేది ఈ జనరేషను భావి నెక్స్ట్ జనరేషన్ దోచుకుంటున్నాయి, నెక్స్ట్ జనరేషన్ పొల్యూషన్ అందిస్తున్నాయి.
రాజకీయాల కోసం నీటి గొడవలు పెట్టుకుంటున్నారు.
అదొకటి జరుగుతుంది కదా, వాటర్ మీద ఇష్యూ జరుగుతుంది.
ఫైట్ చేయాలి కదా ఆంధ్రప్రదేశ్ రాజకీయ నాయకులు అందరూ కూడా. మరి పైనుంచి మురికి వస్తుంది, ఏం చేయాలి మేము? మురికినంతా మేము తీసుకోవాలా? మురికి రాకుండా చేయగలవా? పైన ఉన్న రాష్ట్రాలు చేయలేవు కదా. డ్రైనేజ్ ఎక్కడ రావాలా?
ఇక్కడికి ఇంకా అంతే అంతే.
దొర్లుకొని మళ్ళీ కృష్ణా నదిలోకే రావాలా? ఆ నీళ్లు మేము తాగాలి అని అడగాలి కదా రాజకీయ నాయకులు. నేను అడగట్లా, వాళ్ళని అడగమంటున్నాను.
వాళ్ళని అడగమని చెప్పి
ఎందుకంటే ఓట్లేసాం కాబట్టి. నేను ఓటేసా కదా, అడగాలి కదా వాళ్ళు. కొండలు కొండలు కొట్టేస్తున్నారు. మన కళ్ళ ముందు మనం చూసిన కొండలు ఒక సంవత్సరం తర్వాత కనపట్లా. మేఘాలకి కొండలు అవసరం
చాలా, లేకపోతే వర్షపాతం ఉండదు కదా
ఇప్పుడున్న పిల్లలకి ప్రాబ్లం లేదు, వాళ్ళకి పుట్టబోయే పిల్లలకి ప్రాబ్లం అనే విషయాన్ని గ్రహించలేకపోతున్నారు.
కరెక్ట్.
అమ్మ తోడండి, స్వామివారి సాక్షిగా నేను నెక్స్ట్ తరాల కోసమే మాట్లాడుతున్నాను, నా కోసం మాట్లాడలేదు. ఎందుకంటే మనం పోతాం, మనం పోయిన తర్వాత ఎవరుంటారు ఈ భూమి మీద?
తర్వాత తరాలు కదా ఉండేది.
మీరు ఊహించండి, స్వాతంత్రం వచ్చిన తర్వాత ఈ దేశంలో ఎన్నెన్ని పెద్ద పెద్ద సంస్థలు వచ్చినాయండి.
అవును
నెహ్రూ గారు ఆధునిక దేవాలయాలు నిర్మించారు. ఆధునిక దేవాలయం నాగార్జున సాగర్ ఆధునిక దేవాలయం అన్నాడు.
అవును, డ్యాములన్నీ ఆధునిక దేవాలయం,
శ్రీశైలం డ్యాములన్నీ డ్యాములు కట్టారు. నీటిపారుదల రంగాన్ని స్థిరీకరించారు వాళ్ళు. ఈ జనరేషన్ మనం ఏమిస్తున్నాం?
అన్ని రకాలుగా.
మనము రేపు తరాలకి ఏమి ఇవ్వబోతున్నాము?
అదే వాళ్ళు అన్ని ఇచ్చారు కదా, ఇప్పుడు మనం ఏం చేస్తాం?
ఇప్పుడు మనం ఏమిస్తున్నాము?
మంచి మంచి థాట్ అండి.
మనం ఏమిస్తున్నాం? నవరత్నాలు అనే కంపెనీలు ఇచ్చింది ఆ రోజునటువంటి ఆ జనరేషన్స్ మనకు భారతదేశానికి. BHEL,
అవును,
బెల్ ఎలక్ట్రానిక్స్ రంగాన్ని అద్భుతంగా డెవలప్ చేశాం. రాజీవ్ గాంధీ గారి హయాంలో మీకు కంప్యూటరు యుగం మొదలైంది భారతదేశంలో.
రెవల్యూషన్ అక్కడే కదా స్టార్ట్ అయింది.
దాన్ని ఆంధ్రప్రదేశ్లో అందిపుచ్చుకున్నాడు చంద్రబాబు నాయుడు గారు. ఈరోజు క్వాంటమ్ వ్యాలీ చూడండి, అది మ్యాజిక్ చేస్తుంది, అది కూడా ఫ్యూచర్.
అవును,
నేను అంటున్నాను, బాబు గారు లాంటి వ్యక్తి చేయగలరు ఇవన్నీ. అందుకే నేను ఆయనకి నేను మీ ద్వారా తెలియజేస్తుంది అదే, అయ్యా మనం డబ్బులు ఇస్తున్నారు మీరు, ప్రతి ఇంట్లో కంపల్సరీ చెట్టు పెరగాల్సిందే, ప్రతి వీధిలో చెట్లు పెరగాల్సిందే. ఆ బాధ్యత నాకు తీసుకోవాలా. డ్వాక్రా గ్రూపులకు కూడా ఇది ఇవ్వాలా. ఎందుకంటే మహిళలు, అమ్మలు వాళ్ళు బంగారంలాగా పెంచుతారు మొక్కల్ని.
హౌస్ కీపింగ్ వాళ్ళదే కదా. అంటే అది when it becomes a tradition, ఇంకా ఉమెన్ జెంట్ అని తేడా ఉండదు అనుకుంటే.
అలా కదండి, వాళ్ళు ఏంటంటే సంఘాలు కదా, ఒక ఆదివారం తీసుకుని వాళ్ళందరూ చేయొచ్చు సరదాగా.
సంఘాలు సంఘాలు కంబైన్డ్ ప్రాజెక్ట్లా చేసుకోగలరు.
అమ్మా అమ్మ మీకు ఇది వస్తుంది కదా ఈ ఊరు. అలాగే మీరు పల్లెటూరులోకి పోతే బరిగొడ్లు రోడ్డు మీదనే కట్టేస్తున్నారు, సిమెంట్ రోడ్డు మీద మంచాలు వేస్తున్నారు. పల్లెకి కూడా ఒక మంచి బ్యూటిఫుల్ వాతావరణం రావాలి కదా. అడ్డదిడ్డంగా ఉంటాయి, ట్రాక్టర్లు రోడ్డు మీద వదిలేస్తారు. ఒక ప్రభుత్వం అంటే వ్యవస్థని గాడిలో పెట్టేటటువంటి ఒక ఉన్నత వ్యవస్థ, అది
గాడీలో పెట్టి ఒక మెకానిజం అండి గవర్నమెంట్.
ఒక మెకానిజం. ఆ మెకానిజాన్ని జస్ట్ అందరి మీద వదిలేయకూడదు కదా.
గవర్నమెంట్ అంటే ఎపీజ్మెంట్ ఆఫ్ పీపుల్ అన్నది ప్రతి గవర్నమెంట్ అడాప్ట్ చేసుకుంటున్నారు సార్.
రివ్యూ జరగాలి కదా.
అంటే ప్రజల్ని ఏ విధంగా లాలించాలి, ప్రజల్ని ఏ విధంగా బుజ్జగించాలి, సముదాయించాలి, అనునయించాలి, దీని మీదే concentration every government whether
చాలా బాధేస్తుంది, చాలా బాధేస్తుంది అమ్మతోడు.
అదేలేండి.
నేను నా పూర్తి నిజంగా భగవంతుడు నాకు, నేను నిజంగా కోరుకుంటుంటాను కూడా, పూర్తిగా ప్రకృతికి అంకితం అయిపోయే అవకాశం నాకు, జనరేషన్ని కదిలించే అవకాశం నేను కోరుకుంటాను.
అదొక ఇప్పుడు మీ
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.